Tirupati శ్రీ కపిలేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో మూడవ రోజైన శుక్రవారం ఉదయం శ్రీ కపిలేశ్వర స్వామి వారు కామాక్షి అమ్మవారి సమేతంగా సోమస్కందమూర్తిగా భూతవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. వాహన సేవ ఆలయం నుండి మొదలై Kapilatheertham road, Annarao circle, Vinayakanagar quarters, Hare Rama Hare Krishna గుడి, ఎన్జీఓ కాలనీ, అలిపిరి బైపాస్ రోడ్డుల మీదుగా తిరిగి ఆలయానికి చేరుకుంది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించారు. భక్తజన బృందాల చెక్క భజనలు, వాయిద్యాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. పూర్వం క్రూర భూతాలు ప్రజలను బాధిస్తున్న వేళ పరమశివుని బ్రహ్మదేవుడు ఆ భూతాలను నిగ్రహించి లోకాలను కాపాడమని వేడుకున్నాడు. ఈ కార్యానికి నిర్జన దేశమైన శ్మశానాలను తన ఆస్థానాలుగా చేసుకున్నాడు శివుడు. భూతాలను వశీకరించి శ్మశానాలలో ఉంచి బ్రహ్మసృష్టిని రక్షిస్తున్నాడని నాటి నుండి భూతాధిపతిగా కీర్తించే జీవులకు భయాలను తొలగించి శివుడు రక్షిస్తున్నాడని మహాభారతం వివరిస్తోంది. అందుకు ప్రతీకగా లయకారుడు భూతవాహనంపై ఊరేగి భక్తులకు అభయమిచ్చారు.
ఓంకార ప్రియ ఉరగ విభూషణ హ్రీంకార శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
అనంతరం ఆలయంలో స్నపన తిరుమంజనం ఘనంగా జరిగింది. శ్రీ సోమస్కందమూర్తి శ్రీ కామాక్షిదేవి అమ్మవారికి పాలు, పెరుగు, తేనె, పళ్ల రసాలు, చందనంతో అభిషేకం చేశారు.
यज्ञस्य मायया श्लोकश्च मे श्रामश्च मे श्रुतिश्च मे ज्योतिश्च मे भुवश्च मे विशिश्च मे क्रीडा च मे मोदश्च मे जातं च मे याश्च ते हस्तविषवः पराता भगवो वप अवतत्यधनुस्त्वगुं सहस्राक्षश विद्यन्धनः कपर्दिनो विशल्यो बाणवागुम् उत अनेधन्नस्केशव आस्मान् विश्वतः स्वयक्ष्मया परिपिञ्जराजद्विषि।
ఈ కార్యక్రమంలో ఆలయ deputy EO Devendrababu, AEO Subbaraju, superintendent Chandrasekhar, ఆలయ అర్చకులు, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.